అన్నయ్య నీకు ఎంత పనున్నా ఒక్కరోజు భటుల్ని పంపించు నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా ప్రేమతో నేను వండి పెడతానంది యమున మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ విధి నాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా అని ఇంకో అని అడిగాడు మరి దేవతా సంబంధం కదూ వరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసము ఓ వరం అడిగింది అన్నయ్య ఇది జ్ఞాపకం పెట్టుకుని ఈ తిథినాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముణ్ణయినా సరే ఏ అక్క అయినా ఏ చెల్లెయినా ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కానీ తమ్ముడికి కాని అపమృత్య దోషం లేకుండా చెయ్యన్నయ్యా తప్పకుండా ఇస్తానమ్మా అన్నాడు అంటే కాదమ్మా నీలాంటి చెల్లెలు ఉన్నందుకు పొంగిపోతున్నాను విశాల హృదయంతో అడిగావు ఇలా పెట్టిన చెల్లికి మంగళసూత్రానికి ఇబ్బంది రాదమ్మా సౌమాంగల్యంతో ఉంటుంది భరమిస్తున్నానన్నాడు యజ్ఞం చేయమన్నారా యాగం చేయమన్నారా ఏడాదికొక్కసారి భగినీహస్త భోజనమని తోడ పుట్టినది ఆయన ఇంటికి వెళ్లి అన్నంజనమన్నారు ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని ప్రేమగా వాళ్ళు పిలవాలి ఆ తిథి జ్ఞాపకం పెట్టుకుని తప్పకుండా అక్క చెల్లెలు ఇంటికి వెళ్ళాలి అది లేని నాడు ఎంతమంది అండి అంటే ఉంది నాకు నాకో చెల్లుంది అని చెప్పుకుని మాత్రం ఉపయోగమే ఉంటుంది ఒక్కసారి ఆ పిలుపు రావాలి దానికోసమే వెళ్ళాలి ఆ ప్రేమతోనే పెట్టాలి ఆ ప్రేమతో తిని రావాలి ఆ అనుబంధాలు మిగిలిన ప్రాణులకు లేవు ఉన్నాయి అలా బ్రతకండి అన్నయ్య వెళ్ళిపోగలడా అమ్మా నువ్వురా పుట్టింటికి రా ఎన్నాళ్ళైందో నువ్వు రోజు అడిగవు రేపు కూడా ఉంటారు మా ఇంట్లోనే ఉంటారా ఇప్పుడు యమునని తన ఇంటికి తీసుకెళ్లాడు వెంటనే ప్రేమ ఎప్పుడో వస్తానంటే కాదు వచ్చేసేయి ఏం చేస్తారు తీసుకెళ్లి పసుపు కుంకం ఇచ్చాడు సారే ఇచ్చాడు మధురమైన మంజుల భాషలో మాట్లాడాడు పంపించాడు అందుకని అది సోదరి తృతీయ శుక్లపక్ష తదియ ప్రత్యేకించి అది సోదరి అన్నయ్య ఇంటికి వెళ్ళేటటువంటి తిథి బహుశ ఏ మాసంలో కూడా ఇలా సాంఘికమైనటువంటి అనుబంధములను జ్ఞాపకం చేస్తూ నీకు మానసికమైన ఐశ్వర్యం ఒకటి ఉంది దానికి దూరం అయిపోకు దాన్ని అనుభవించడం నేర్చుకో సంతోషంగా బ్రతుకు నీకు ఎనభై ఏళ్ళు వచ్చేయచ్చు నీ చెల్లికి డెబ్బై ఏళ్ళు వచ్చేయచ్చు కానీ ఆ చెల్లె దగ్గరికి కూర్చోబెట్టుకుని అన్నగారు మా చెల్లెలు చాలా బాగా పాడుతుందండి తత్వాలు ఏది పాడు అంటే జుట్టు ముగ్గుబుట్టయిపోయినటువంటి చెల్లెలు పాట పాడుతుంటే ఆ అన్నయ్య ఆ చెల్లెలు ఆ ప్రేమ చూస్తుంటే ఆ బాహ్యం అన్నా చెల్లెళ్ళండి అనిపిస్తుంది ఒక కడుపున పుట్టింది కుట్టుకోవడానిక మాటలు లేవని చెప్పుకోవడానిక ఆ పాటి ప్రేమ చూపించలేకపోవడానిక ఎంత జారిపోయిన జీవితాలైపోతాయి అవి అది జ్ఞాపకం చేయగలిగినటువంటి తిథులతో కూడుకున్నటువంటి మాసం కార్తీక మాసం అందుకే కార్తీక మాసం కేవలం భగవద్రాధన మాత్రమే కాదు ఒక మనిషి మనిషిగా ఇంట గెలిచి రచ్చ గెలవాలి గెలవడం నేర్పినది మానసికమైన ధనాన్ని అనుభవించడం నేర్పిన నెల కార్తీక మాసం